పుస్తకాలు చదువుకునే వయసులోనే పుస్తకాలు రాసే నేర్పు సంపాదించిండ్రు ఆ పాఠశాల విద్యార్థులు. మరి ఆ ఆలోచన ఎట్లా వచ్చింది? ఆ ఆలోచన మెదలడానికి కారకులు ఎవరు? దాని వెనుక ఎవరెవరి కృషి ఉంది? ఇవన్నీ ముచ్చట్లు మనతో పంచుకునేందుకు గుడిహత్నూర్ మండలం మన్నూరు గ్రామంలోని జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల ఉపాధ్యాయురాలు అరుణా భట్టువార్ గారు ఉన్నారు. ఈ పాఠశాల విశిష్టత ఏమంటే, ఈ పాఠశాలలో చదువుతున్న కొంతమంది చిన్నారులు గేయాలను రాస్తే వాటిని పుస్తక రూపంలో ప్రచురించడంలో కీలక పాత్ర పోషించింది అరుణా భట్టువార్ గారు. బాలల గేయాలకి సంపాదకత్వం వహించి ఐదు భాషల్లో చిట్టి చిట్టి పుస్తకాలను తీసుకురావడం జరిగింది. మరి వాటి వెనుక కృషి, పిల్లల నేర్పు, వారి ప్రతిభ, వీటన్నింటి గురించి ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం అరుణ గారు.
నమస్కారం సార్.
ముందుగా అసలు ఈ పిల్లల చేత గేయాలు రాయించాలి అన్న ఆలోచన ఎట్లా మొదలైంది?
సార్ ముందుగా అంతర్జాతీయ పుస్తక దినోత్సవ శుభాకాంక్షలు. మా పాఠశాల సార్ సరౌండింగ్స్ వివిధ భాషల విలేజెస్ ఉంటాయి సార్.
అవును.
శాంతాపూర్ తీసుకోండి, ఉమ్రీ తీసుకోండి, ఇలా కొన్ని కొన్ని విలేజెస్ తీసుకుంటే విభిన్న భాష వాళ్ళు ఉన్నారు సార్. గుర్జా తీసుకోండి, అక్కడ గుర్జాలో గోండి లాంగ్వేజ్, ఇలా రకరకాల భాషల వాళ్ళు చుట్టుపక్కల
ప్రధానంగా గోండి, మరాఠీ ఇలాంటి భాషలు ఎక్కువ ఉన్నాయి.
ఇలాంటి భాషల వాళ్ళు ఉన్నారు. అయితే ఈ డిఫరెంట్ భాష పిల్లలు మా స్కూల్కి వస్తుంటారు. వాళ్ళకి మరాఠీ మాతృభాష, మాతృభాష మరాఠీ కావడంతో హిందీ అనేది సార్ వాళ్ళు అలవోకగా మాట్లాడతారు. హిందీ, తెలుగు, మరాఠీ ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో చదువుతున్నారు కాబట్టి ఇంగ్లీష్ చక్కగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా మరి నాలుగు భాషలలో విద్యార్థులకు మంచి ప్రావీణ్యం ఉంది. మరి అలాంటప్పుడు విద్యార్థులచ్చే బాలగేయాలు రాయిస్తే ఎలా ఉంటుంది, నాలుగు భాషల్లో మన పిల్లలు రాయగలుగుతారు కదా అన్న ఆలోచన వచ్చింది. సాధారణంగా మనం చూస్తుంటాము సార్, స్కూళ్ళలో ఎలక్యూషన్స్ ప్రోగ్రామ్స్ పెడతాము, గేమ్స్ పెడతాము, ఇట్లాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా మనం పెడతాము, అవి కామన్గా.
అవును. అవి ఎప్పుడు జరిగే పోటీలు?
కాకపోతే కాకపోతే ఒక విభిన్నంగా డిఫరెంట్గా ఉండాలి అనే ఆలోచన నాకు వచ్చింది. వెంటనే దాన్ని సార్ నేను అమలు చేయాలనుకున్నాను. అమలు చేయాలనుకొని విద్యార్థులతోని రాయించడం మొదలుపెట్టాను సార్. విద్యార్థులు చురుగ్గా పాల్గొన్నారు, అందులో సక్సెస్ అయ్యారు
ఇప్పుడు ఈ ఏ ఏ భాషల్లో మీ పిల్లలు ఈ గేయాల్ని రాసిండ్రు?
సార్. తెలుగులో రాశారు, గోండీలో రాశారు, మరాఠీలో రాశారు, ఇంగ్లీష్, హిందీ ఐదు భాషల్లో రాశారు సార్.
ఐదు భాషల్లో రాసిండ్రు. అయితే వీటికి మన్నూరు బాలల మధుర గేయాలు అని శీర్షికను పెట్టిండ్రు కదా. అయితే అందులో పిల్లలు రాసిన గేయాల్లో ముఖ్యంగా కథ వస్తువు అంటే వస్తువు అందామా లేదా ఇతివృత్తం అందామా, ఎట్లాంటి అంటే వేటి వేటిని వాళ్ళు ఎంపిక చేసుకున్నారు? మరి ఆ ఎంపిక చేసుకోవడంలో పిల్లలకు ఎవరు సహకరించారు? అసలు ఇవి రాసే గేయాలు రాసే పిల్లల్ని ఎట్లా ఎంపిక చేసుకున్నారు మీరు?
ఎంపిక చేశారు అంటే నేను అక్కడ సిచ్యువేషన్స్ చూశాను.
సిచ్యువేషన్స్ చూసి నేను ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత విద్యార్థులని గ్యాదర్ చేశాను.
హ్మ్.
గ్యాదర్ చేసిన తర్వాత పిల్లలందరూ లంచ్ అయ్యాక వచ్చారు. ఇప్పుడు మీరు ఏం చేశారు?
హ్మ్.
టీచర్ మధ్యాహ్న భోజనం చేశాం. మరి మనము మధ్యాహ్న భోజనం మీద గేయం రాద్దామా అని చెప్పాను. అయితే మీరు ఏం చేశారు, అక్కడ మనకి ఏం ప్రొవైడ్ చేస్తున్నారు, మధ్యాహ్న భోజనం ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆ టాపిక్ మధ్యాహ్న భోజనము అని ఇచ్చాను సార్.
హ్మ్. హ్మ్.
ఇస్తే వాళ్ళని ఐదు భాషల్లో ఒకే టాపిక్ తీసుకున్నాను. మధ్యాహ్న భోజనం తీసుకొని ఐదు భాషల స్టూడెంట్స్ని అక్కడ కూర్చోబెట్టేసి వాళ్ళ వాళ్ళ భాషల్లో రాయమన్నాను.
హ్మ్. అవును.
అలాగే మా స్కూల్కి దగ్గర మిర్చి బజ్జీలు సార్ అమ్ముతుంటారు, పిల్లలు చూస్తుంటారు, స్మెల్ వస్తుంది మిర్చి బజ్జీలు.
అవును. హ్మ్. హ్మ్.
అయితే చూశాను, మీరు అక్కడ చూస్తున్నారు కదా, అవేంటి, ఏం ప్రిపేర్ అవుతున్నాయి ఇక్కడ, మిర్చి బజ్జీలు.
హ్మ్. హ్మ్.
అయితే మిర్చి బజ్జీల మీద రాద్దామా అని చెప్పేసి.
హ్మ్.
అలాగే సీతారాంగూడలో నేను వస్తుండగా ఒక ముసలి వ్యక్తి వస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
తను మార్కెట్కి వెళ్ళి సార్ ఒక చిన్న మూలహారం తీసుకొచ్చాడు తన భార్యకి. అయితే తీసుకొస్తే తాను స్పీడ్గా వెళ్తున్నాడు. స్పీడ్గా వెళ్ళేసరికి అనుకోకుండా అరటి తొక్క మీద కాలు వేశాడు, జారి పడిపోయాడు. పిల్లలందరూ నవ్వారు. నవ్వితే ఏమైంది, టీచర్ ఇలా అయింది, అయితే మరి దాని మీదనే రాద్దాం.
అవును.
అలా ఇలా టాపిక్స్ పువ్వులు, పక్షులు కళ్ళ ముందు కనబడుతున్నాయి, వస్తువులు, సంఘటనలు, వీటన్నింటినీ ఆధారంగా తీసుకున్నాను సార్.
హ్మ్. హ్మ్. వాళ్ళ కళ్ళ ముందు కనిపించిన వస్తువులు, సంఘటనలు ఇట్లాంటివి. హ్మ్.
తీసుకుని వాటిపైన అలా రాయించడం మొదలుపెట్టాను అనమాట.
హ్మ్.
అదే చెట్టు మీద పక్షులు కూర్చున్నాయి సార్.
అవును.
పక్షులు కూర్చుంటే మరి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ పక్షులు కూర్చున్నాయి, మీకేమనిపిస్తుంది,
హ్మ్. వాళ్ళ స్పందనలు. హ్మ్.
మీ స్పందన చెప్పండి, మరి అవి ఎలా ఉన్నాయి, ఐక్యంగా ఉన్నాయి.
హ్మ్.
మరి దాని మీద కొంగ నీవైనా చెప్పవే, పిచ్చుక నీవైనా చెప్పవే, మీ ఐక్యత సారం వివరించవే, లాస్ట్ ఎండింగ్ టచ్ అలా ఇచ్చాను.
హ్మ్. హ్మ్. అవును.
ఇలా ఒక్కోటి ప్రకృతిలోని అణువణువుని ప్రతి వస్తువుని పరిశీలిస్తూ వాటిపైన పిల్లల అభిప్రాయాలను తీసుకున్నాను సార్.
హ్మ్. హ్మ్.
అవే టాపిక్స్గా నేను విద్యార్థులకు ఇచ్చాను, వాటిపైనే రాయించాను సార్.
హ్మ్.
అలా
హుహు. అయితే ఇప్పుడు వీళ్ళు రాసిన పిల్లలు రాసిన గేయాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం చేసిండ్రు, తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు మీరు వీటిని ఆవిష్కరించబోతున్నారు కూడా.
అవును సార్.
అయితే ఈ వీటికి ఎట్లా పుస్తక రూపం ఇచ్చిండ్రు, వాటిని ఎట్లా ఎంపిక చేసి వాటిని ఒక క్రమంలో వేర్చిండ్రు, అందులో వాటి గురించి చెప్తారా?
ఏం లేదు సార్, ఫస్ట్ పిల్లలకి చెప్పాను ఇలా ఉండాలి, మనం ఏలో వాక్యాలు రాయడం కాదు, దానికి ఒక రూపం రావాలి.
హ్మ్. హ్మ్.
జనరల్గా మనం మాటల్లో మీకు వచ్చినట్టు మీరు మాటల్లో రాయండి, తర్వాత రిథమిక్గా రైమింగ్ వర్డ్స్ లాగా మనం సెట్ చేసుకుందాము అని చెప్పేసి పిల్లలకు నేను సజెషన్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
గైడెన్స్తో పిల్లలతో రాయించాను.
హ్మ్.
టూ టైమ్స్ రాశారు, త్రీ టైమ్స్ రాశారు, చిన్న చిన్న మిస్టేక్స్ చేశారు.
అవును.
అయినా కూడా నేను పిల్లలతో రాయించిన తర్వాత పేపర్స్ అన్ని కరెక్షన్ చేసుకున్నాను. కరెక్షన్ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చాను.
హ్మ్.
ఇంటికి వచ్చి వాటిని మళ్ళా టెస్ట్ రూపంలో చేసి తర్వాత తప్పొప్పులన్నీ సరిదిద్ది, సార్ నాకు చాలా టైం తీసుకుంది వీటిని, వాటికి ఒక రూపం ఇచ్చాను పిల్లలు రాసిన దానికి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ సబ్జెక్టు టీచర్స్ ఉంటారు కదా సార్, సాధారణంగా ఐదు లాంగ్వేజెస్ నాకు కూడా పరిచయమే, కాకపోతే అంత ఫ్లూయెన్సీగా మనము ఆ సబ్జెక్టు టీచర్స్కు ఉన్నంత పర్ఫెక్ట్నెస్ అనేది ఉండకపోవచ్చు కదా సార్.
అవును. హ్మ్. లోతైన పరిజ్ఞానం మనకు లేకపోవచ్చు.
అందుకని చెప్పేసి వాళ్ళతో కూడా కొద్దిగా చెక్ చేయించాను సార్.
సలహాలు
వాళ్ళు కూడా సలహా సూచనలు మాకు అందించారు సార్. వాళ్ళ ద్వారా ఇది చేయించి ఒక రూపం అనేది తీసుకొచ్చాను సార్ వీటికి.
తీసుకొచ్చారు. అయితే సాధారణంగా ఇప్పటివరకు మనకు అంటే ఈ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులే ఇప్పటివరకు తెలుగులో రాసిండ్రు, ఇంగ్లీష్లో కూడా రాసిండ్రు.
అవును సార్.
కానీ ఇప్పుడు మొదటిసారిగా హిందీ, మరాఠీ, గోండి భాషల్లో కూడా పిల్లలు ముందుకొచ్చి గేయాలు రాయడం అనేది అభినందించదగ్గ విషయం.
సార్ అవును సార్.
అయితే ఈ పుస్తకాన్ని అంటే ఇప్పుడు ఈ పిల్లల చేత గేయాల్ని రాపిచ్చి వాటిని ఒక పుస్తకంగా మలిచి దాన్ని అదే పిల్లల ముందు ఆవిష్కరింపజేసి వాళ్ళ చేతిలో పుస్తక రూపంలో పెట్టాలన్న ఈ మీ ప్రయత్నంలో మీ సహచర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులైతేనేమి, గ్రామస్తులైతేనేమి వాళ్ళ తోడ్పాటు ఎట్లా ఉండే, ఎట్లా లభించింది మీకు సహకారం?
సార్ ముఖ్యంగా మా శ్రీవారి సహకారం నాకు చాలా ఉంది. తర్వాత మా స్టాఫ్ టీచర్స్కి ఒకసారి డిస్కషన్ చేశాను సార్. మళ్ళీ ఇలా మనకు బుక్స్ అనేవి తీసుకురావాలి అనుకుంటున్నాను, మరి మీ సహాయ సహకారం నాకు అవసరం కావాలి అని చెప్పేసి ప్రధానోపాధ్యాయుల సార్తో చర్చించాను, మా మండల విద్యాధికారితో చర్చించాను.
అవును.
అందులకు మా ఎంఈఓ సార్ గారు ఒప్పుకున్నారు. ప్రధానోపాధ్యాయుల గారు కూడా చక్కటి కార్యక్రమం మేడం మీరు మొదలు పెట్టండి, అందుకు కావాల్సిన సహాయ సహకారాలు నేను అందిస్తాను అని చెప్పేసి సార్ అనడం జరిగింది. అలాగే సబ్జెక్టు టీచర్స్ కూడా మా సహాయ సహకారాలు మీకు తప్పకుండా ఉంటాయి మేడం, మన పిల్లల ద్వారా బుక్స్ రాయిద్దాము అని చెప్పేసి సార్ వాళ్ళు కూడా స్టాఫ్ అంతా నాకు కోఆపరేట్ చేశారు సార్. ఈ విధంగా అందరి కోఆపరేషన్తో ఇలా ఐదు పుస్తకాలు అనేవి నేను తీసుకురావడం జరిగింది సార్.
ఇప్పుడు ఈ ఐదు భాషల్లో రాసిన పిల్లల్లో విద్యార్థుల్లో ఏ ఏ తరగతుల పిల్లలు ఉన్నారు?
ముఖ్యంగా తెలుగు విషయానికి వస్తే సిక్స్త్ క్లాస్ పిల్లల్ని తీసుకున్నాను.
అవును.
మళ్ళీ హిందీ విషయానికి వస్తే సెవెంత్ క్లాస్ పిల్లల్ని తీసుకున్నాను. అంటే కొంచెం సబ్జెక్ట్ హార్డ్ అయినా కొద్దీ కొద్దిగా ఎక్కువ స్టేజ్ పిల్లల్ని తీసుకున్నాను. ఇంగ్లీష్ విషయానికి వస్తే ఎయిత్ క్లాస్ పిల్లల్ని తీసుకున్నాను సార్. మా దగ్గర మరాఠీ మీడియం పిల్లలు నైన్త్ క్లాస్లో చాలా యాక్టివ్ పిల్లలు ఉన్నారు సార్. అందుకని చెప్పేసి నైన్త్ క్లాస్ పిల్లల్ని, మరాఠీ మీడియం పిల్లల్ని తీసుకున్నాను సార్. ఇక గోండి విషయానికి వస్తేనైతే చాలా ఫిఫ్త్ క్లాస్ లోపల పిల్లల్ని తీసుకున్నాను సార్, చిన్న చిన్న గేయాలకి అలా.
అయితే ఇప్పుడు ఈ పుస్తకాలకు శీర్షికని ఎట్లా ఖరారు చేసిండ్రు?
అది శీర్షిక విషయానికి వస్తే ఇది నేను స్వయం నిర్ణయం చేసుకున్నాను. అంటే పుస్తకానికి శీర్షిక అనేది అతి ముఖ్యమైనది.
అవును.
ఆ శీర్షికతోనే పుస్తకానికి అట్రాక్షన్ అనేది వస్తుంది. అందుకని చెప్పేసి మన్నూరు బాలల మధుర గేయాలు మామ సార్ అక్కడ చక్కగా షూట్ అయింది. అలాగే మన్నూరు బచ్చుంకి మధుర గీత్, మన్నూరు మూళాంచి మధురవాణి, సీతారాం కూడా చుడూర్ కండిరా చుడూర్ పాట, ఇలా చూచు ప్రాస కలిపి ప్రయత్నం చేసి.
అయితే గో అంటే ప్రాస కలిపే ప్రయత్నం చేసిండ్రు. కాకపోతే ఈ గోండి భాషకు సంబంధించిన పుస్తకానికే సీతారాం గూడ అని పెట్టిండ్రు, మిగతా వాటికి మన్నూరు అని పెట్టిండ్రు. అందులో ఆంతర్యం ఏమన్నా ఉన్నదా? ఎందుకంటే అందరు కూడా మన్నూరు బడిలో చదువుతున్న పిల్లలే కదా.
చక్కని ప్రశ్న విషయం, చక్కటి ప్రశ్న. కాకపోతే సార్ సీతారాంగూడ అనేది మొత్తం గోండి విలేజ్.
గోండి విలేజ్ కాబట్టి ఇక్కడ సార్ కొద్దిగా అన్ని భాషల మిక్సింగ్ ఉన్నారు.
అవును.
కాకపోతే అది ప్రత్యేకించి గోండి విలేజ్, అక్కడ పర్ఫెక్ట్గా విలేజర్స్కైనా స్టూడెంట్స్కైనా వాళ్ళు చక్కగా గోండి మాట్లాడతారు. కాబట్టి అక్కడి విద్యార్థులను తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి సీతారాం కూడా విద్యార్థులను తీసుకున్నాను సార్.
అయితే ఇప్పుడు ఈ పిల్లల చేత గేయాల్ని రాపిచ్చి అవి ఒక పుస్తక రూపంలో తీసుకురావడం అనే ఈ పని మీరు ఎప్పుడు మొదలుపెట్టిండ్రు? ఎన్ని రోజులకి ఇది ఎలా కార్యరూపం దాలుస్తున్నది?
దాదాపు సార్ ఒక సంవత్సరం నుండి ప్రయత్నం జరుగుతుంది. ఈ సంవత్సర కాలము అంటే సార్ నేను ఆల్రెడీ గోండి పిల్లలతోని ఒక టూ మంత్స్ అలా తీసుకున్నాను. మళ్ళీ తెలుగు పిల్లలకి లాస్ట్ ఇయర్ నుండే తీసుకున్నాను. ఫిఫ్త్ క్లాస్ పిల్లల్ని రాయించాను, ఇప్పుడు వాళ్ళు సిక్స్త్కి వచ్చారు. మళ్ళీ ఇక తెలుగు, హిందీ, ఇంగ్లీష్ విషయానికి వస్తే కొద్దిగా పెద్ద విద్యార్థులు కాబట్టి సార్ వాళ్ళు తొందరగా చేయగలిగారు. వాళ్ళకు ఒక టూ మంత్స్ అలా పట్టింది. కాకపోతే మొత్తం మీద ఒక ఏడెనిమిది నెలలు శ్రమ పడితే కానీ ఈ ఐదు పుస్తకాలు పుస్తకం చక్కగా రూపాన్ని దాల్చుకున్నాయి. అందుకని సార్ చాలా శ్రమ పడాల్సి వచ్చింది. నేను శ్రమ పడ్డాను, మా విద్యార్థులను కూడా శ్రమ పెట్టాను సార్. స్టాఫ్ వాళ్ళకి కూడా శ్రమ కలిగించాను.
ఆ శ్రమకు ఇప్పుడు ఫలం వాళ్ళు అందుకోబోతున్నారు.
ఇప్పుడు అనే ఫలితం అనేది ఐదు పుస్తకాల్లో అందుకోబోతున్నారు సార్.
మొత్తం మీద చిట్టిపొట్టి పిల్లలు వాళ్ళు వాళ్ళ పరిసరాల్లో చూసిన సంఘటనలు, వస్తువులు వీటన్నింటికి సంబంధించి ఆ చిట్టి మెదళ్లలో మొలిచిన ఆలోచనలనే అక్షర రూపాన్ని ఇచ్చి ఒక గేయ రూపంలో మలవడం అనేది ఒక అభినందనీయం. మరి అలా ఆ బాల రచయితలు అనొచ్చు, అలాంటి బాల గేయకర్తలు వారు రాసిన గేయాల్ని ఒక క్రమంలో అమర్చి వాటికి ఒక చక్కటి పుస్తక రూపాన్ని ఇచ్చి మీరు స్వతహాగా కొంత ప్రత్యేక చొరవ తీసుకొని వీటిని ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చి ఆ బడి పిల్లల ప్రతిభను పది మందికి చూపించే ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు అది ఆ ఫలితం ఇవ్వబోతోంది ఆ ప్రయత్నం. ఈ సందర్భంగా ఈ బాల గేయకర్తలు ఎవరైతే ఉన్నారో ఈ ఐదు భాషల్లో రాసిన ఆ చిన్నారులని ఆ చిన్నారులని ప్రోత్సహించి ఇవల్ల గేయాల్ని రాసి పుస్తక రూపంలో తీసుకొచ్చే స్థాయికి ప్రోత్సహించిన మీరు అలాగే మీ తోటి ఉపాధ్యాయ బృందాన్ని అందరినీ అభినందిస్తూ ఇలాంటి ప్రయత్నాలు మున్ముందు మీరు మరిన్ని చేసి మరి కొంతమంది పిల్లల్ని, బాలబాలికల్ని మంచి రచయితలుగా ఇటు సాహిత్యం వైపు మళ్లించి వాళ్ళలో రాసే నైపుణ్యాన్ని పెంపొందిస్తారని ఆశిస్తూ మీ ఈ ప్రయత్నం ఇలాగే కొనసాగాలని మరొక్కసారి మీ బృందాన్ని అంతటిని కూడా అభినందిస్తూ మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే సార్. తప్పకుండా సార్ మీ సలహా పాటిస్తాను సార్. ఇంకా నా ప్రయత్నం కొనసాగిస్తాను సార్. ఈ ఐదు పుస్తకాలే కావు సార్, ఇంకా టూ ఇయర్స్ బ్యాక్ కూడా నేను తొమ్మిదవ పదవ తరగతి విద్యార్థులచే మన్నూరు కుసుమాలు అనే పేరుతో అలంకార కవితలు పుస్తకాలు రాయించాను సార్. డిఫరెంట్గా, ఇది ఎక్కడ లేని విధంగా. విద్యార్థులకి సార్ అలంకారాలు అంటే ఎన్నిసార్లు చదివినా కూడా కన్ఫ్యూజన్గానే ఉంటుంది.
అవును.
అప్పుడు కూడా ఇలాగే అనుకున్నాను, విద్యార్థులకి ఎన్నిసార్లు చెప్పినా విద్యార్థులు మళ్ళీ తడబడుతున్నారు, వాళ్ళు అండర్స్టాండింగ్ చేసుకోలేకపోతున్నారు అని చెప్పేసి ఒక్క అలంకార కవిత తీసుకొని దాని మీద పది మంది విద్యార్థులచే అలా ఉపమా అలంకార కవిత, ఉత్ప్రేక్ష అలంకార కవిత, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అలంకార కవితలతో బుక్ రాయించాను.
హ్మ్. హ్మ్.
పెద్ద పిల్లలు రాశారు. వీటిని చాలా adilabad హై స్కూల్లోకి సార్ నేను సప్లై చేయడం జరిగింది.
హ్మ్.
అంటే పిల్లలకి ఉపయోగపడతాయని చెప్పేసి. ఈ పుస్తకం లాస్ట్ ఇయర్ వెలుగులోకి వచ్చింది సార్ మా స్కూల్ నుండి.
అంటే ఈ ఆ! హ్మ్. అంటే ఇప్పుడు ఈ గేయాల కంటే అది ఇంకా కొంత కఠినమే అనిపిస్తుంది. అలంకారాలు అంటే కొంత తెలిసి ఉండాలి, పరిజ్ఞానం ఉండాలి.
కఠినంగానే పరిజ్ఞానం ఉండాలి.
ఉండాలి. ఇది పిల్లలు ఏదో ఆడుతూ పాడుతూ చూసినవి రాసేసి ఇవి అలవోకగా ఉన్న క గేయాలు.
రాశారు, అలవోకగా రాశారు.
హ్మ్.
కాకపోతే అది చాలా కఠినం సార్. దానికి కూడా నాకు సంవత్సరం శ్రమ తీసుకున్నాను. సంవత్సరం కష్టపడి, పెద్ద పిల్లలు కాబట్టి సార్ వాళ్ళు అందులోని డెప్త్ని అర్థం చేసుకున్నారు.
హ్మ్.
అర్థం చేసుకొని చక్కగా రాశారు సార్. చాలా గొప్పగా కూడా ఆ పుస్తకం రిలీజ్ అయింది.
హ్మ్.
ఎన్నో ఉన్నత పాఠశాలలకి సార్ ఆ పుస్తకం ఇప్పుడు ఉపయోగపడుతుంది.
చాలా సంతోషం. అంటే అందరిలాగా ఒకే రకంగా ఒక మూస పద్ధతిలో పిల్లల్ని రావడంతోనే వాళ్ళని చదివించడము, మార్కులు, ర్యాంకులు ఇట్లా ఈ దిశగా కాకుండా కొంత వాళ్లకు బోధనేతర రంగాలు అంటే వాళ్ళలో కొంత ప్రతిభను గుర్తించి దానికి పదును పెట్టి వాళ్ళని ఇంకొక రంగంలోకి ఇట్లా మళ్లించి వాళ్ళని ప్రోత్సహించడము, ఇలాంటి కార్యక్రమాల్ని చేపట్టి మీరు కొంతవరకు సఫలీకృతమయ్యారు. మరి ఇలాంటి ప్రయత్నాలు మున్ముందు కూడా కొనసాగిస్తారని ఆశిస్తూ మీకు మరొకసారి ధన్యవాదాలు. నమస్కారం.
Thank you very much.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.